లారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఈ చెట్టుకి ఈ రోజుకైతే 22 రోజులు అన్నమాట రైతన్నలారా. చూడండి సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చాయో. పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. పుర్రి ఫస్ట్ పుర్రి కడుతున్నాము. సైడ్ బ్రాంచెస్తో పాటు ఆకులు షైనింగ్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా ఉంది. నేను వాడే ఆర్గానిక్ మెథడ్ మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను. నేనైతే రిజల్ట్ చూశాను. కంపల్సరీ మీరు వాడితే 100% రిజల్ట్ చూస్తారని ఆశిస్తున్నా. నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకు షేర్ చేయండి. షేర్ చేస్తే పోయేది ఏం లేదా రైతన్నలారా, షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, నాటిన 15 రోజుల తర్వాత విట్రో కంపెనీ వారి తక్షణ 1 లీటర్ వచ్చి 380 రూపాయలు రైతన్నలారా. ప్రతి అన్నదాత సెంటర్లో దొరుకుతుంది, అవైలబుల్లో ఉంటుంది. ఎకరాకి 2 వదులుకోవాలి. సైడ్ బ్రాంచెస్ ఇలా స్టార్ట్ అవుతాయి. సూపర్గా వచ్చింది రైతన్నలారా. ఈ కాండం చూసారా, ఈ కాండం ఏపుగా వస్తే చెట్టు షైనింగ్తో పాటు పక్క రివట్లు కానీ పూత పిండితో పాటు సూపర్గా గ్రోత్ అయితే ఉంటుంది. తక్షణ వదిలితే ఈ కాండం కింద ఉండే వేరు వ్యవస్థ గట్టిపడుతుంది. వేరు వ్యవస్థ ఇంప్రూవ్ కావాలంటే కంపల్సరీ తక్షణ వాడితే ఈ విధమైన రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతే వాడి కంపల్సరీ రిజల్ట్ చూశాను. నేను చూస్తేనే వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఎకరాకి 2 వాడాలన్నా, డ్రిప్పుల ద్వారా 1 లీటరు, స్ప్రే ద్వారా 1 లీటరు వాడుకుంటే సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. 2 లీటర్లు, ఒక 2 లీటర్లు కలిపి 200 లీటర్ కలుపుకోండి వాటరు. 100 లీటర్ డ్రిప్పుల ద్వారా వదులుకోండి, 100 లీటర్స్ స్ప్రే ద్వారా వదులుకుంటే ఆకులు షైనింగ్తో పాటు పూత పిండి సూపర్గా అయితే గ్రోత్ అయితే ఉంటుంది. నాటిన 15 రోజుల తర్వాత నేనైతే వదిలిన. ఇప్పటి వరకు 22 రోజులకి 3 సార్లు వదిలిన. ప్రతి ఒక్క రైతు 10 రోజులకు ఒకసారి వదిలినా పర్వాలేదు, 4 రోజులకు ఒకసారి వదిలినా కూడా సూపర్ గ్రోత్ అయితే ఉంటుందన్న. 380 రూపాయలతో మనం నష్టపోయేది ఏమీ లేదు. ఫుల్ ఆర్గానిక్ మెథడ్ అది, తక్షణ విట్రో కంపెనీ వారిది. మీరు వాడి రిజల్ట్ చూస్తారని ఆశిస్తున్నా. జై జవాన్, జై కిసాన్.